నమస్తే, నేను మీ సతీష్. బీజేపీలోకి వైసీపీ ఎంపీలు, ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఎవరు ఆ ఎంపీలు, ఎందుకు వాళ్ళు ఇప్పుడు ఉన్న ఫలంగా పార్టీ మారబోతా ఉన్నారు, దీనిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, అసలు ఆ చర్చ వెనకున్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళితే, వాస్తవానికి 2024 ఎన్నికలకి ముందు, ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే ఆ పార్టీ దాదాపుగా ఖాళీ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి విధానాలు నచ్చక 2024 ఎన్నికలకి ముందే కొంతమంది నాయకులు ఆ పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేశారు, ఇతర పార్టీలో చేరిపోయారు. ఇక 2024 ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి నచ్చక కొంతమంది క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకులు ఆ పార్టీని వీడి బయటకు వచ్చేశారు, కొంతమంది వేరే పార్టీల్లో చేరిపోయారు. ఇక క్రెడిబిలిటీ లేని నాయకులు అంటే ఉదాహరణకి విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాం అని చెప్పేసి అని కొన్ని ప్రకటనలు చేశారు. ఇక ఆ తర్వాత వీళ్ళంతా సహజంగా ఏంటి అంటే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళంతా కూడా ఊసరవల్లి లాంటి వాళ్ళు, ఎప్పటికప్పుడు రంగులు మారుస్తూ ఉంటారు. మొదటేమో రాజకీయాలకు గుడ్ బై చెప్పేశాను, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, మళ్ళీ రాజకీయాల జోలికి రాబోను అని చెప్పి ప్రకటనలు చేశారు. ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ నాలుక మడతెట్టేసి అబ్బబ్బే లేదు మళ్ళీ విజయసాయిరెడ్డి పొలిటికల్ రీఎంట్రీ అంటూ కూడా ఇంకొన్ని ప్రచారాలు చేయించుకుంటూ ఉన్నారు. సో అందుకే వీళ్ళని క్రెడిబిలిటీ లేనటువంటి నాయకులు అంటారు. ఇంకొంతమంది అసలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంది, ఎవరు మిగిలిపోయారు అంటే అంతా కూడా ఒక స్క్రాప్. వాళ్ళు ఆ పార్టీలో తప్ప బయటకు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళని ఏ రాజకీయ పార్టీ దగ్గరకు రానియదు. ఉదాహరణకు చెప్పుకోవాలి అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, ఆర్కే రోజా, అంబటి రాంబాబు లేదా గుడివాడ అమర్నాథ్ ఇలాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఏమిటి అంటే ఇక మిగిలిపోయినటువంటి స్క్రాప్. ఈ స్క్రాప్ను పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 2029లో అధికారంలోకి వస్తా అని చెప్పేసి అని ప్రచారం చేసుకుంటా ఉన్నారు. కానీ పరిస్థితి ఎలా ఉంది ఈ రోజున అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక పూర్తిగా భూస్థాపితం కాబోతా ఉంది. ఆ పార్టీలో అత్యంత నమ్మకస్తులుగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వాళ్ళు, ఆయనకి సమీపంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోవాలి అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పటికే ఇతర పార్టీలతోటి వాళ్ళు సంప్రదింపులు కూడా జరుపుతూ ఉన్నారు అనేటువంటి ప్రచారాలు అయితే గనక చాలా కాలంగా జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే దీనికి సంబంధించి ఒక పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువులు, ఆయనకి అత్యంత ఆప్తులు, అత్యంత సన్నిహితులు, అత్యంత నమ్మకస్తులు అయినటువంటి ఒక ముగ్గురు ఎంపీలు మాత్రం ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వాళ్ళంతా కూడా బీజేపీలో చేరిపోవడానికి సిద్ధం అవుతా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం అయితే గనక వైసీపీలోనే జోరుగా సాగుతూ ఉంది. అయితే ఇదంతా కూడా ఆ ఎంపీల సొంత నిర్ణయం, వాళ్ళు తమ రక్షణ కోసం ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోతూ ఉన్నారు అని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంటే, లేదు లేదు ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యూహమే అంటూ కూడా ఇంకొన్ని భిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే మరి నిజంగా ఆ ఎంపీలు వైసీపీని వీడేటువంటి అవకాశం ఉందా? ఎవరు ఆ ఎంపీలు? ఇది జగన్మోహన్ రెడ్డికి షాక్గా పరిణమించబోయేటువంటి అంశమా, లేకపోతే జగన్మోహన్ రెడ్డే వేసినటువంటి ఒక మాస్టర్ ప్లానా అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక ఎవరు ఆ ఎంపీలు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే మొట్టమొదటిగా రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి స్నేహితుడు, అత్యంత సన్నిహితుడు, అత్యంత నమ్మకస్తుడు, అత్యంత ఆప్తుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. అయితే ఆయన కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఈయనతోటి కొంత సన్నిహితంగా ఉండేటువంటి ఆ కేంద్ర bjp పెద్దలతోటి ఈయన ఇప్పటికే పలుమార్లు సంప్రదింపులు కూడా జరిపారు. అయితే దానికి సంబంధించి రూట్ క్లియరెన్స్ కూడా అవుతా ఉంది. అతి త్వరలోనే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీని వీడి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి బీజేపీలో చేరిపోతారు అనేటువంటి చర్చ వైసీపీలోనే పెద్ద ఎత్తున జరుగుతోంది. దానికి కారణం ఏమిటి అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పైన ఇప్పటికే మద్యం కుంభకోణం కేసు, ఆ కేసులో ఈయన కూడా నిందితుడుగా ఉన్నారు. ఇప్పటికే చాలా రోజులు, దాదాపు 70 రోజుల వరకు జైల్లో కూడా ఉండి బయటకు వచ్చారు. అయితే ఆ కేసు దర్యాప్తు అనేటువంటిది కీలక దశకి చేరతా ఉంది. ఇక ఆ కేసు మరింత పెద్దదై మరింత దాంట్లో చర్యలు తీసుకోవడం ప్రారంభమైతే మిథున్ రెడ్డి బెయిల్ రద్దవడమే కాక ఆయన మళ్ళీ జైలుకి వెళ్ళేటువంటి ప్రమాదం అయితే కనుక పొంచి ఉంది. కాబట్టి తను ఏదైతే కనుక ఈ మద్యం కుంభకోణం కేసు ఉందో ఆ కేసు నుంచి తనని తాను రక్షించుకోవడానికి, తాను తప్పించుకోవడానికి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఆ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీ బీజేపీలో వెళ్ళి చేరిపోతే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎవరో ఒకళ్ళు ఆయనకు సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారుగా, సో బీజేపీలో చేరిపోతే మళ్ళీ తనని తాను రక్షించుకోవచ్చు, జైలుకి వెళ్ళేటువంటి ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కొన్ని లెక్కలు వేసుకుంటా ఉన్నారు. అందుకే ఈ రోజున ఆయన వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని వీడి బీజేపీలో చేరేందుకు కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు అనేటువంటి చర్చ వైసీపీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇక రెండో క్యాండిడేట్ ఎవరు అనంటే yv subba reddy. జగన్మోహన్ రెడ్డికి స్వయానా బాబాయ్, ఆయనకి బంధువు, అత్యంత నమ్మకస్తుడు, అత్యంత సన్నిహితుడు, అత్యంత ఆప్తుడు. అలాంటి yv subba reddy కూడా ఈ రోజున వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని వీడి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోయేందుకు రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నారు. ఆయన కూడా దానికి సంబంధించి ఇప్పటికే పావులు కదుపుతా ఉన్నారు.
కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దలతోటి దీనిపైన సంప్రదింపులు జరిపారు ఇప్పటికే పలుమార్లు. ఇక వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒకంత సానుకూలమైనటువంటి స్పందనే వచ్చింది. కాబట్టి అతి త్వరలోనే yv subba reddy కూడా బీజేపీలో చేరిపోతారు అంటూ ఒక ప్రచారం వైసీపీ వర్గాల్లో జరుగుతూ ఉంది. కారణం ఏమిటి? yv subba reddy ఈ రోజున వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని వీడి మరి బీజేపీలో చేరడానికి కారణాలు ఏమిటి అంటే ఆయన పైన కూడా కేసులు ఉన్నాయి. ప్రధానంగా చూస్తే కల్తీ నెయ్యి కేసు. ఆ కేసు అనేటువంటిది ఈ రోజున కీలక దశకు చేరుకుంది. ఇప్పటికే ఈ నెలాఖరులోగా సిబిఐ మలివిడత ఛార్జ్షీట్ని కోర్టులో దాఖలు చేయబోతా ఉంది. ఇక ఈ కేసులో ఎస్ నేను ముడుపులు తీసుకున్నాను అని చెప్పేసని ఏవైతే గనక డైరీలకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్ ఉంటాడో, అక్కడ టీటీడీలో అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి ఉంటాడో అతను ఒప్పుకున్నాడు. అతను ఏదైతే గనక ముందస్తు బెయిల్కి అర్జీ పెట్టుకున్నాడో దాన్ని కూడా న్యాయస్థానం తిరస్కరించింది. మరి ఈ క్రమంలో సిట్ దూకుడుగా దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఈ కేసు కూడా ఒక కీలక దశకు చేరుకుంది. ఇక సిబిఐ జేడీ కూడా ఇప్పటికీ అంటే జాయింట్ డైరెక్టర్ కూడా రంగంలోకి దిగారు. ఆయన ఇక పైన దీనికి సంబంధించినటువంటి దర్యాప్తును చూడబోతా ఉన్నారు, ఆయనే పర్యవేక్షించబోతా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం కూడా అధికార వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్న క్రమంలో ఇక ఈ కేసులో తదుపరి అరెస్టులు అనేటువంటిది ప్రారంభమైతే అది yv subba reddy వరకు కూడా వెళ్తుంది. ఇక ఈ నకిలీ ఏదైతే కనుక కల్తీ నెయ్యి కేసులో yv subba reddy తప్పించుకోవడం అసాధ్యం అనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి ఆయన bjp గూటికి చేరడమే ఇక మిగిలినటువంటి ప్రత్యామ్నాయం అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చారు. అందుకే ఈ రోజున yv subba reddy కూడా బీజేపీలో చేరేందుకు ఆయన మొత్తం వ్యూహరచన అంతా కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారు. దానికి సంబంధించి రంగాన్ని కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతోంది. ఇక మూడో వ్యక్తి వైసీపీ ఎంపీ జగన్మోహన్ రెడ్డి సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డి, అత్యంత నమ్మకస్తుడు, అత్యంత ఆప్తుడు. ఇక వైఎస్ అవినాష్ రెడ్డి సైతం ఈ రోజున వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని వీడి బీజేపీలో చేరేందుకు ఆయన కూడా పావులు కదుపుతా ఉన్నారు. ఆయన ప్రయత్నాలు ఆయన కూడా చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఉందో ఆ కేసుకు సంబంధించి మళ్ళీ సిబిఐ విచారణ అనేటువంటిది ప్రారంభం కాబోతా ఉంది. ఇక సిబిఐ విచారణ ప్రారంభమైతే నెక్స్ట్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అంటూ సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ కూడా విచారణకు వస్తుంది. ఆ సమయంలో సిబిఐ అధికారులు గతంలోనే ఎస్ అవినాష్ రెడ్డి ఏదైతే గనక వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సాక్షులను ప్రభావితం చేయడం, వాళ్ళని బెదిరించేటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు అని చెప్పి సిబిఐ కూడా తమ వాదనలు వినిపించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సునీతారెడ్డి గారి పిటిషన్ వైఎస్ అవినాష్ రెడ్డి సహా మిగతా నిందితుల బెయిల్ అన్నీ కూడా రద్దు చేయాలి అని చెప్పి ఆవిడ వేసినటువంటి పిటిషన్ పైన సుప్రీంకోర్టులో విచారణకు వస్తే అవినాష్ రెడ్డి బెయిల్ కూడా రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అవినాష్ రెడ్డి ఈసారి జైలుకి పోక తప్పదు. ఇవన్నీ కూడా బేరీజు వేసుకుని అవినాష్ రెడ్డి సైతం ఆ కేసు నుంచి తప్పించుకోవాలి అని అంటే bjp గూటికి చేరడమే క్షేమం అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. అందుకే ఇప్పుడు ఆయన కూడా బీజేపీలో చేరాలి అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు అంటూ వైసీపీలోనే పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ కూడా చూస్తే ఎవరికి వాళ్ళు తమపై ఉన్నటువంటి కేసుల నుంచి తప్పించుకోవడానికి బీజేపీలో చేరేందుకు మరి బీజేపీలో ఉన్నటువంటి పెద్దలు, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దలతోటి సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనేటువంటి ప్రచారం ఒకవైపున జరుగుతూ ఉంటే, కాదు కాదు కాదు, ఇదంతా కూడా తమ పార్టీ నాయకుల్ని కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి వేస్తున్నటువంటి ఒక మాస్టర్ ప్లాన్. ఎందుకంటే గతంలో ఏదైతే గనక షర్మిల గారు, సునీతారెడ్డి గారు చెప్పారు, సునీతారెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి నేరుగా అన్నాడు, ఏముంది అవినాష్ రెడ్డి పైన మళ్ళీ కేసు పెడితే అవినాష్ రెడ్డి వెళ్ళి బీజేపీలో చేరిపోతాడు, అప్పుడు ఏం జరిగేది ఉండదు, నా మీద కేసు పెడతావా, నా మీద 20 ఉన్నాయి, ఇంకో కేసు యాడ్ అయ్యిద్ది అంతే, 21వ కేసు అవుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డే ఈ వ్యాఖ్యలు చేశాడు అంటూ సునీతారెడ్డి గారు నేరుగా మీడియా సమావేశంలో చెప్పారు. సో ఆ అంశాలని ఒక్కసారి పరిగణలోకి తీసుకుంటే ఈ రోజున తమ పార్టీ నాయకుల్ని, అందులోనూ తనకు అత్యంత సన్నిహితులు, అత్యంత నమ్మకస్తులు అయినటువంటి వ్యక్తులు, వీళ్ల పైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఇప్పుడు కీలక దశకి చేరుకుని వాటిల్లో ఇక తదుపరి వీళ్ళందరి అరెస్టులు తప్పవు అనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో తమ పార్టీ నాయకుల్ని కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా దొడ్డిదారిన బీజేపీలోకి పంపిస్తా ఉన్నాడు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముందుగా వేసుకున్నటువంటి ఒక స్కెచ్, జగన్మోహన్ రెడ్డి వేస్తున్నటువంటి ఒక మాస్టర్ ప్లాన్ అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. అయితే ఈ క్రమంలో మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి అంటే జాతీయ నాయకత్వం మరి వైసీపీ నాయకుల్ని ఎంతవరకు దగ్గరికి రాణిస్తుంది? ఎందుకంటే సహజంగా రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు అనేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఇక్కడ ఏమిటి అంటే కొంత భిన్నమైనటువంటి పరిస్థితులు. ఇప్పటి వరకు కూడా కూటమి పార్టీలన్నీ కూడా బీజేపీతో సహా అందరూ వైసీపీ పైన, జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా మిథున్ రెడ్డి విషయానికి వస్తే మద్యం కుంభకోణం, ఈ మద్యం కుంభకోణం పైన అధికారంలోకి రాకముందే భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆ రోజున పురంధేశ్వరి గారు ఏపీ bjp చీఫ్గా ఉన్నప్పుడు ఈ మద్యం పైన ఆవిడ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. అంతేకాకుండా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం కుంభకోణం అనేటువంటిది మొత్తం కూడా బయటకి రావటం, అందులో ఎవరెవరి పాత్ర ఉంది అని చెప్పేసని వాళ్ళందరినీ కూడా వాళ్ళపైన చర్యలకు కూడా పూనుకుంటున్నటువంటి క్రమంలో మిథున్ రెడ్డి ఈ కేసులో ఆయన కూడా కింగ్ పిన్గా ఉన్నాడు, మాస్టర్ మైండ్ ఆయిందే అనేటువంటి ఆరోపణలు ఆయన పైన అభియోగాలు ఉన్నాయి. ఆ కల్తీ మద్యం ఏదైతే మద్యం కుంభకోణం జరిగిందో ఆ సమయంలో ఈ నాసిరకం మద్యం తాగి కొన్ని వేల మంది మృత్యువాత పడ్డారు, కొన్ని లక్షల మంది అవయవాలు దెబ్బతినున్నాయి. ఈ రోజున అసలు వైసీపీ అధికారం కోల్పోయి 11 స్థానాలకి పతనం అవడంలో ఆ మద్యం కుంభకోణం కూడా ఒకటి అనేటువంటిది ఇంత స్పష్టమవుతున్నటువంటి నేపథ్యంలో ఒక ఏదైతే గనక ఇన్ని అభియోగాలు, ఇలాంటి కొన్ని క్రిమినల్ అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి మిథున్ రెడ్డిని మరి bjp నాయకత్వం దగ్గరికి రాణిస్తుందా? ఇక అవినాష్ రెడ్డి విషయానికి వస్తే మరి సొంత బాబాయ్ జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్న ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి గారు, అలాంటి ఒక ఏదైతే హై ప్రొఫైల్ మర్డర్ కేసులో కీలక నిందితుడిగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి అవినాష్ రెడ్డి. మరి ఒక హంతకుడు అనేటువంటి ఒక ముద్ర ఇంకా పూర్తిగా న్యాయస్థానాల నుంచి పడలేదు, కానీ ఈ రోజున వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కీలక సూత్రధారి పాత్రధారి ఎవరు అని అంటే అవినాష్ రెడ్డి అండ్ గ్యాంగ్ అని వాళ్ళ వైపే వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి. మరి అలాంటి ఒక క్రిమినల్ ప్రొఫైల్ ఉన్నటువంటి అవినాష్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని bjp నాయకత్వం దగ్గరికి రాణిస్తుందా? ఇక yv subba reddy కేసు మాత్రం అత్యంత ప్రత్యేకమైంది. ఎందుకంటే ఒకవైపున bjp హిందుత్వాన్ని భుజాన్ని వేసుకుని మోస్తూ ఉంది, అదే సమయంలో ప్రధాని నరేంద్ర మోడీ అటు అయోధ్య విషయంలో కావచ్చు, లేదంటే కనుక నిత్యమైన కాశీకి వెళ్ళేటువంటి అంశాల్లో కావచ్చు, హిందుత్వం కానీ హైందవ ధర్మం గురించి కావచ్చు, అలాగే దేవుళ్ళ గురించి ఇలాంటి అంశాలు వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీ అనేటువంటిది హిందుత్వం అనే దాన్ని భుజాన పెట్టుకుని మోస్తుంది. అలాంటి సమయంలో ఈ రోజున మరి కలియుగ ప్రత్యక్ష దైవంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది భక్తులు కలియుగ ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు, ఆయన్ని విశ్వసిస్తారు. అలాంటి tirumala క్షేత్రంలో ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీయడమే కాకుండా ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఇదే yv subba reddy అక్కడ టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు అనేక అపచారాలు చేశారు, అవినీతులకు పాల్పడ్డారు. స్వామివారి పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదం అందులో కలిపేటువంటి నెయ్యిని కూడా కల్తీ చేసి పెద్ద పాపానికే ఆయన ఒడిగట్టినటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా ఒక ఏదైతే కల్తీ నెయ్యి కావచ్చు, లేదంటే గనక అక్కడ స్వామివారి దేవస్థానానికి సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతం చేయాలని చూడడం కావచ్చు, అసలు ఆ tirumala క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసేటువంటి అంశం కావచ్చు, అదే సమయంలో tirumala క్షేత్రాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మలిచి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి విశిష్టతను కూడా దెబ్బతీసినటువంటి వైనం కావచ్చు, ఇక పరకామణి చోరీ కావచ్చు, ఇలాగ అనేకమైనటువంటి అపచారాలు ఆ క్షేత్రం దగ్గర చేశారు. మరి ఇందులో అనేకమైనటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి yv subba reddy లాంటి హిందూ ద్రోహిని స్వామివారి పట్ల అన్ని అపచారాలు చేసినటువంటి వ్యక్తిని భారతీయ జనతా పార్టీ మరి ఈ రోజున దగ్గరికి రాణిస్తుందా, చేరదీస్తుందా? వాళ్ళు పార్టీలోకి వచ్చి చేరతామంటే ఇలాంటి అభియోగాలు ఉన్నటువంటి ఈ నేతలని వాళ్ళు దగ్గరకు రాణిస్తారా అని అంటే ఆంధ్రప్రదేశ్ bjp నాయకత్వం మాత్రం ఇవన్నీ కూడా కేవలం వైసీపీ చేసుకుంటున్నటువంటి ప్రచారాలు మాత్రమే. ఇలాంటి క్రిమినల్ ప్రొఫైల్స్ ఉన్నటువంటి వ్యక్తులు, ఇలాంటి నేర స్వభావం కలిగినటువంటి నాయకుల్ని భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ కూడా ఉపేక్షించదు. ఈ రోజున yv subba reddy కానీ, మిథున్ రెడ్డి కానీ, అవినాష్ రెడ్డి కానీ తమపై ఉన్నటువంటి కేసుల నుంచి తప్పించుకోవడానికి బీజేపీలో చేరబోతున్నాం అంటూ వైసీపీ ద్వారానే ప్రచారం చేయించుకోవటం కేవలం తమని తాము రక్షించుకునేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన నుంచి పుట్టుకొచ్చినటువంటి ప్రచారాలే ఇవి తప్పితే ఇలాంటి వ్యక్తుల్ని భారతీయ జనతా పార్టీ మాత్రం దగ్గరికి రానివ్వదు. ఒకవేళ నిజంగా వీళ్ళకి వెళ్ళి చేరేటువంటి పరిస్థితులు ఏర్పడితే అది బీజేపీకి కూడా ఆంధ్రప్రదేశ్లోనే కాదు జాతీయ స్థాయిలో కూడా ఇది ఒక దెబ్బతీసేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఒకవేళ వీళ్ళకి ఎక్కడో తెలిసి తెలియక అపాయింట్మెంట్లు దొరికి వీళ్ళు చేరేందుకు లైన్ క్లియర్ అవుతా ఉన్నా కూడా మేము ఉపేక్షించేది లేదు అని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అయితే మాత్రం తెగేసి చెప్తా ఉంది. అయితే ఇక్కడ మరి ఏదైతే గనక వైసీపీ ఎంపీలు బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నారు, లైన్ క్లియర్ చేసుకుంటా ఉన్నారు అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉందో దానిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.